మిత్రులందరికీ శుభోదయం. రైతు భారతం కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మన ప్రయాణం అయితే కేరళలో సాగుతుంది. ఇవి చూస్తున్నారు కదా, ఇవి రబ్బరు చెట్లు. అవునండి, రబ్బరు చెట్లు కేరళ రాష్ట్రంలో ఎక్కువగా పండించే పంటల్లో రబ్బరు చెట్లు కూడా ఒకటి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కట్టిపెట్టారు. ఈ కింద కప్పులో వచ్చేసి పాలు చుక్క చుక్క డ్రాప్గా వస్తాయి. ఇదే రబ్బరు. ఇదంతా ఏమవుతుందంటే తర్వాత వారు మిషన్కి తీసుకెళ్ళి వేయడం, దీంతో రబ్బర్ తయారు చేయడం ప్రారంభిస్తారు. దాదాపుగా ఈ చెట్టు వచ్చేసి వంద అడుగుల దూరంలో ఉంటుందండి. పచ్చటి అడవిలో మాత్రమే ఇవంతా పెరుగుతూ ఉంటాయి. వీటికైతే నీరు కూడా తక్కువనే, ఎక్కువ పట్టవు, తక్కువ అవసరం. అయితే ఇవి ఎక్కువగా కేరళ రాష్ట్రంలోనే పండించడం జరుగుతూ ఉంటుంది. రబ్బరు పంటకు వచ్చేసేసి ప్రసిద్ధి కేరళ రాష్ట్రం. సో దీంట్లో వచ్చేసి రైతులకు దిగుబడి బాగానే ఉంటుంది. అయితే పెట్టుబడి కూడా కొంతమేర ఉంటుంది, వీరికి లాభాలు కూడా కొంచెం వస్తూనే ఉంటాయి. అయితే ఈ రబ్బర్ చెట్లు అన్నవి ఎక్కువగా మనం చూసుకున్నట్లయితే భారతదేశంలో కేరళ రాష్ట్రంలోనే పండించడం జరుగుతుంది. నిన్న పెట్టిన వీడియోకు బాగా మంచి రెస్పాన్సిబుల్ వచ్చిందండి. అందరికి కూడా చాలా thanks. చాలామంది కూడా స్పందిస్తున్నారు, కామెంట్స్ పెడుతున్నారు. సో మీ అందరికి కూడా thank you so much. So video చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చిన్న రిక్వెస్ట్ అండి, మీరు సపోర్ట్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ఏనుగు వస్తూ ఉంది. కేరళ అంటే ఇంకా ప్రకృతి అందానికి నిదర్శనం అని చెప్తారు కదా. ప్రకృతి అందాలన్నీ ఆరబోసుకొని ఉంటుంది కేరళలో. ఇంక ఇక్కడ నీళ్లు చూడండి, ఎక్కడ పోయి చూసినా కూడా కేరళలో వాటర్ పుష్కలంగా కనిపిస్తూనే ఉందండి. మనం బస్సులో వెళ్తుంటాం కదా విలేజ్లకు, పల్లెలకు మనం, అట్లా వీళ్ళు ఏం చేస్తారంటే పడవల్లో పల్లెలకు పోయేది వీళ్ళు. ఆ వాతావరణం అంతా చాలా బాగుంది. అది కూడా నేను ఒక రోజు మీకు వీడియో పెడతానండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్.